మారు మనసు ద్వారా రక్షణ, రక్షణతోనే పరలోక రాజ్యం. మారు మనసుకు ప్రారంభ అవసరత సువార్త విడుదల. విడుదలయ్యే సువార్తలో సృష్టి కార్యము, మానవ పతనము, పాప ఫలాలు, పాప విమోచన కోసం మానవ ప్రయత్నాలు, దేవుని మహాప్రేమ, యేసు ప్రభు వారి రక్షణ కార్యము, రక్షణ నుండి వచ్చు ఆశీర్వాదాలు ఉండాలి. గత వీడియోల్లో వాటిని చూచాం. ఈ వీడియోలో రక్షణ పొందుటకు ఆలస్యం చేయకూడదనే విషయాన్ని తెలుపబోతా ఉన్నాం. పౌలు భక్తుడు 2 కొరింథీ 6:2లో ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అని తెలుపుతాడు. అంటే రక్షణకు తడవు లేదా ఆలస్యం చేయరాదు. ఎందుకు ఆలస్యం చేయరాదంటే, ఒకటి, మానవ జీవితం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. రెండు, రాకడ ఏ క్షణంలో సంభవిస్తుందో తెలియదు. కావున సువార్తను విశ్వసించుటకు ఆలస్యం చేయరాదు, రక్షణ వాయిదా వేసుకోరాదు. మొదటిదిగా మానవ జీవితం. దేవుని వాక్యాలు మానవ జీవితం ఎంత అల్పమైనవో తెలియజేస్తాయి. బైబిల్ గ్రంథంలో మానవ జీవితము అతి స్వల్పమని తెలుపుటకు మానవ జీవితమును నీడతోనూ గాలితోనూ గడ్డితోనూ చేద మీద నీటి బిందువులతోనూ పోల్చటం జరిగింది. కీర్తనలు 39:4-5లో దావీదు అంటూ ఉన్నాడు, నా జీవితం ఎంత క్షణికమైనదో తెలియచేయమని, నా ఆయుష్ నీ దృష్టికి లేనట్లే ఉన్నది అంటాడు. యాకోబు 4:14లో యాకోబు, రేపు నీ జీవితం ఎలా ఉంటుందో నీకు తెలియదు, నువ్వు కొంతసేపు కనిపించి అంతలో మాయమైపోవు, ఆవిరి వంటి వాడవు అంటాడు. ప్రసంగి 9:12లో సొలొమోను మహారాజు, మనుషులు తమ కాలము ఎప్పుడు వచ్చునో ఎరగరు, చేపలు వలలో పడ్డట్లు పిట్టలు వలలో పడునట్లుగా అశుభ కాలము హఠాత్తుగా వస్తుంది అంటాడు. కావున రక్షణకు తడవ చేయరాదు, తడవ చేస్తే నిత్య నరకంలోనికి పోవలసి రావచ్చు. రెండవదిగా యేసు ప్రభువారి రెండవ రాకడ. యేసు ప్రభువారు తిరిగి వస్తానని గుర్తులు చెప్పి వెళ్ళి 2025 సంవత్సరాలు అయ్యింది. గుర్తులన్నీ దాదాపు నెరవేర్చబడ్డాయి. రక్షింపబడిన వారిని ప్రభువారు వచ్చి తనతో తీసుకుని వెళ్తాడు. రక్షింపబడకపోతే విడిచిపెట్టబడతారు. రాకడ తర్వాత 7 సంవత్సరాలు భూమి మీద శ్రమలు ఉంటాయి. దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత ఉంటుంది. మరియు సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్తల ద్వారా శ్రమలు ఉంటాయి. వాటిని తట్టుకుని రక్షణలోనికి రావటం అసాధ్యమైన విషయం అవుతుంది. కావున రక్షణకు ఆలస్యం చేయరాదని తెలుపుతూ సువార్తలో వారిని సిద్ధపరచాలి, త్వరపెట్టాలి, వాస్తవాన్ని తెలపాలి. God bless you. Thank you.